బీఆర్కే ప్రేక్షకుల స్వాగతం. నేను డాక్టర్ అనిల్ కుమార్ బచ్చు, సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్ని. ప్రతి ఒక్కరికి ఈ కాలంలో హెల్త్ ఇన్సూరెన్స్ కంపల్సరీ అయిపోయింది. సో హెల్త్ ఇన్సూరెన్స్ కొద్దిమంది మనం కంపెనీ ద్వారా తీసుకుంటాము, కొన్నిసార్లు చాలామంది కూడా ఓన్గా పర్సనల్గా తీసుకుంటూ ఉంటారు. సో ఇలా పర్సనల్గా తీసుకున్నప్పుడు అందరూ కామన్గా చెప్పే, చాలా కంపెనీస్ చెప్పే ఒక టర్మ్ అందరికీ అర్థం కాదు. అదేంటంటే రిస్టోరేషన్. సో ఈ రిస్టోరేషన్ బెనిఫిట్ అనేది చాలామందికి తెలియదు. There is a confusion. దానివల్ల ఏంటంటే ఏది ఎంతగా ఉంటుంది, ఈ రిస్టోరేషన్ ఎవరికి అవుతుంది, అప్లికేషన్ ఏమవుతుంది, ఇది ఇంపార్టెంటా కాదా అనేది కూడా చాలామందికి డౌట్స్ ఉంటాయి. సో పాలసీ అనేది కంపల్సరీ. అందులో ఈ రిస్టోరేషన్తో చాలా కంపెనీస్ వచ్చాయి. సో రిస్టోరేషన్ బెనిఫిట్ ఏంటంటే మనము ఏదైనా ఒక ఒక సంవత్సరంలో ఒక పాలసీ ఇయర్లో మనం వాడేసామనుకో, అంటే ఎగ్జాంపుల్ మనకు ఒక పది లక్షల పాలసీ ఉంది. పది లక్షల పాలసీలో మనం హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు ఆల్రెడీ ఒక పది లక్షలు దాటేసింది. అంటే ఆ సంవత్సరం మనకు రావాల్సిన కవరేజ్ అయిపోయింది. అయిపోయినప్పుడు మళ్ళీ ఇంకొక ఆరు నెలలు ఎనిమిది నెలలు పాలసీ టైం మళ్ళీ నెక్స్ట్ ఇయర్ రెన్యూ చేసేంత వరకు కూడా మనము ఎటువంటి హెల్త్ ఇన్సూరెన్స్ కవర్ లేకుండా ఉంటామన్నమాట. అలాంటిది సందర్భంలో మనకి రెస్టోరేషన్ అనేది పనికొస్తూ ఉంటుంది. సో ఈ రెస్టోరేషన్ బెనిఫిట్ వచ్చేసి మనం చూసుకుంటే సమ్ బెనిఫిట్ మన ఏదైతే మన ఎగ్జిస్టింగ్ కవరేజ్ ఉందో అది ఎగ్జాస్ట్ అయిపోయినప్పుడు పాలసీ ఇయర్లో ఇది కిక్ ఇన్ అవుతుంది, అంటే ఇది స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఒక ఫుల్లీ యూజ్ చేసుకుంటే తప్ప, ఒక మన కవరేజ్ అమౌంట్ని ఫుల్ యూజ్ తీసుకుంటే మాత్రం అప్పుడు మాత్రమే రెస్టోరేషన్ అనేది అవైలబుల్కి వస్తుంది. ఆ సంవత్సరంలో మళ్ళీ కొత్తగా పాలసీ మళ్ళీ క్లెయిమ్స్ వచ్చినా కానీ ఈ రిస్టోరేషన్ బెనిఫిట్ వర్క్ అవుతుంది. సో కొన్ని కేసుల్లో పార్ట్లీ యూజ్డ్ అప్ అయినా వర్క్ అవుతుంది, బట్ జనరల్గా ఏంటంటే ఫుల్లీ యూజ్ చేసుకున్నప్పుడు మాత్రమే రిజిస్ట్రేషన్ మనకి పనికొస్తుంది. అండ్ కొన్ని పాలసీల్లో వన్ టైం లైఫ్ టైంలో రిస్టోరేషన్ ఉంటుంది. కొన్ని రెస్టోరేషన్ అని చెప్తారు, బట్ అది సంవత్సరానికి ఒకసారా, లేకపోతే లైఫ్ పాలసీ లైఫ్లో ఒకసారా, ఆర్ కొన్నిసార్లు automatic restoration multiple times unlimited times కూడా వచ్చింది. సో అలాంటప్పుడు ఇది తెలుసుకొని చేయాలి. అన్లిమిటెడ్ అయితే usually obviously better. Life time ఒకటేసారి అంటే కొంచెం కష్టము, ఎందుకంటే ఒక్కోసారి ఎక్కువగా రావచ్చు. సో అలాంటప్పుడు ఏంటంటే మనకు రెస్టోరేషన్ అనేది ఎలాంటి రెస్టోరేషన్ ఒకటి తెలుసుకోవాలి. అలాగే మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఎస్పెషల్లీ ఫ్యామిలీ ఫ్లోటర్ పాలసీల్లో, హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీల్లో ఎన్ని ఇది రెస్టోరేషన్ అనేది సేమ్ పర్సన్కి యూజ్ చేసుకోవచ్చా, ఆర్ ఇంకొక పర్సన్ ఎవరైతే ఫ్యామ్ అదే పాలసీలో కవర్ అవుతున్న హస్బెండ్, కిడ్, డాటరు వాళ్ళకు కూడా కవర్ అవుతుందా లేదా అనేది కూడా ఒకటి క్లియర్గా తెలుసుకోవాలి రెస్టోరేషన్ అప్పుడు. మళ్ళీ ఇంకొన్ని కేసులు ఏంటంటే కొన్ని పాలసీలు ఫుల్ ఫ్లెజ్డ్గా హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ రెస్టోరేషన్ ఇస్తాయి, కొన్ని ఏమో కొంచెం పర్సంటేజ్ ఇస్తాయి. ఇది కూడా ముందు తెలుసుకోవడం వెరీ ఇంపార్టెంట్. ఇంకోసారి ఏంటంటే ఈ రెస్టోరేషన్ కూడా కొన్ని విత్ ఏ కండిషన్, అంటే ఒక రెండు సంవత్సరాల వరకు రెస్టోరేషన్ అప్లై అవ్వదు అనే కండిషన్స్ కూడా కొన్ని పాలసీ వాళ్ళు పెడతా ఉన్నారు. అది కూడా చూడండి, వెయిటింగ్ పీరియడ్స్ ఏవైనా ఉన్నాయా రెస్టోరేషన్కి, అది కూడా చాలా ఇంపార్టెంట్. తెలియకుండా మనం తీసేసుకుంటాము, ఒక ఫాల్స్ హోప్ are నమ్మకంతో తీసుకుంటాము. బట్ తర్వాత ఈ తెలుసుకున్నాక బాధపడే కన్నా ముందే పాలసీ తీసుకునేప్పుడు ఆ రెన్యువల్ టైంలో, because renewal టైంలో కూడా పోర్టబిలిటీ ఆప్షన్ ఉంది హెల్త్ ఇన్సూరెన్స్కి. అలాంటి టైంలో మనము రెస్టోరేషన్ ఏంటో కనుక్కొని మంచి కావాలంటే పాలసీకి షిఫ్ట్ అవ్వచ్చు. సో మనం పాలసీలో రెస్టోరేషన్ ఉన్న పాలసీలు చూడ చూసినప్పుడు ఇంపార్టెంట్ కొన్ని చూడాల్సిన అంశాలు ఏంటంటే, ఇది బిల్ట్ ఇన్ ఉందా ఆర్ యాడ్ ఆన్ లాగా అవైలబుల్ ఉందా. కొన్ని కేసుల్లో యాడ్ ఆన్ ఉన్నప్పుడు ఏంటంటే అడిషనల్ డబ్బులు కడతామన్నమాట. సో అడిషనల్ ప్రీమియం కట్టాల్సి వస్తుంది, అదొకటి చూసుకోవాల్సిన విషయం. అలాగే టర్మ్స్ అండ్ కండిషన్స్, నేను ఇంతకుముందు చెప్పినట్టు టర్మ్స్ అండ్ కండిషన్స్ రెస్టోరేషన్కి ఎలాంటి కండిషన్స్ ఉన్నాయి, ఎన్నిసార్లు ఉన్నాయి, ఎంత అమౌంట్కు ఉంది, ఇది మళ్ళీ వెయిటింగ్ పీరియడ్ ఏదైనా ఉందా, ఏమైనా రెస్టోరేషన్ కూడా ఎక్స్క్లూజన్ కండిషన్స్ ఉన్నాయా, లైక్ ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజెస్ని కవర్ చేస్తుందా లేదా, ఆర్ స్పెసిఫిక్ ట్రీట్మెంట్స్ని కవర్ చేస్తుందా లేదా కూడా తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. లేకపోతే జస్ట్ మనము రెస్టోరేషన్ అనగానే తీసేసుకుంటే తర్వాత ఇబ్బందులు వస్తాయి. అండ్ ఇంకొకటి తెలుసుకోవాల్సిందంటే ఈ రెస్టోరేషన్ అనేది సేమ్ ఇల్నెస్, సపోజ్ ఒకరికి హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చి అడ్మిట్ అయ్యారు, వాళ్ళకి పది లక్షలు అయిపోయింది, ఇంకా నడుస్తూ ఉంది, మళ్ళీ హార్ట్ మళ్ళీ కవర్ అవుతుందా సేమ్ ఇల్నెస్కి అనేది కూడా తెలుసుకోవాలి. ఆర్ న్యూ ఇల్నెస్సా, సేమ్ పర్సన్కి అవుతుందా లేదా, ఇది చాలా ఇంపార్టెంట్. లేకపోతే చాలా ఇబ్బందులు పడతాం తర్వాత. సో అట్లాగే ఎస్పెషల్లీ ఫ్యామిలీ ఫ్లోటర్ పాలసీల్లో మల్టిపుల్ మెంబర్స్కి కవర్ ఉందా లేదా. అట్లాగే ఇంకోటి చూసుకోవాల్సింది ఏంటంటే ఈ రెస్టోరేషన్ వల్ల ఎంత ఎక్కువ ప్రీమియం అవుతుంది, అది జస్టిఫై అవుతుందా లేదా కూడా తెలుసుకోవడం ఇంపార్టెంట్. ఇవన్నీ తెలుసుకున్నాక మాత్రమే అయినంత వరకు అన్లిమిటెడ్ రెస్టోరేషన్స్, మళ్ళీ ఎటువంటి లిమిట్స్ లేకుండా ఇచ్చే వాళ్ళ పాలసీ తీసుకుంటే మంచిది. So it's very valuable. Restoration అనే బెనిఫిట్ అనేది చాలా వాల్యుబుల్, యూస్ఫుల్. కాకపోతే ఏంటంటే మనకు ఫైనాన్షియల్ ప్రొటెక్షన్ అవైలబుల్ చేస్తుంది టఫ్ టైంలో. ఎందుకంటే పది లక్షలది అయిపోయినా సరే నాకు అయిపోయింది కదా అని ఇబ్బంది లేకుండా రెస్టోరేషన్ వల్ల ఇంకో పది లక్షల వరకు కూడా వస్తాయి. సో అది చూసుకొని మనము హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకున్నప్పుడు ఇది లేని పాలసీ తీసుకోకండి. అయినంత వరకు కంపల్సరీ రెస్టోరేషన్ బెనిఫిట్ ఉన్న పాలసీ తీసుకోండి. తీసుకోవడం కూడా మంచి కంపెనీ చూడండి, క్లెయిమ్ రేషియో చూడండి, మంచి హాస్పిటల్ కవరేజ్ చూడండి, and quick turn around time ఉన్న హాస్పిటల్ పాలసీలు మాత్రమే తీసుకోండి. అండ్ మర్చిపోకుండా ఏంటంటే health insurance policies policies absolutely portable. మీ సీనియారిటీని క్యారీ చేస్తూ ఇంకొక కంపెనీలో కూడా పాలసీ తీసుకోవచ్చు ఎప్పుడు రెన్యువల్ అప్పుడు. సో don't worry, నా పా ఈ కంపెనీ బాగాలేదు సర్వీస్ అంటే భయపడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఇయర్ రెన్యువల్ అప్పుడు కొత్త కంపెనీ మార్చుకొని మీకు కావాల్సిన ఫీచర్స్ అన్నీ ఉన్నాయనుకోండి, కొత్త వాటికి మారండి. ఆ సీనియారిటీని కూడా మీరు కంటిన్యూ చేయొచ్చు అనమాట. హోప్ఫుల్లీ ఈ రెస్టోరేషన్ మీద కొంచెం ఈ ఎక్స్ప్లెనేషన్ హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఏమైనా క్వశ్చన్స్ ఉంటే please comment, we will respond. Thank you for watching. Signing off, Doctor Anil Kumar Bachu.